ఎవరికి గుమ్మానికైతే పసుపు కుంకాలను పెట్టి ఉంచుతారో పచ్చగా గుమ్మం ఉండాలి. ఆ గుమ్మం పైన బియ్యపిండితో తర్వాత కుంకుమ అవి పెట్టి కుదిరితే రెండు పుష్పాలు ఒక అగరబత్తి కూడా పెట్టడం కూడా మంచిది. సింహద్వారానికి గనక అగరబత్తి అన్నది ధూపం అన్నది వేస్తూ ఉంటే నెగిటివ్ వైబ్రేషన్ ఇంట్లోకి రాదండి. ఇది సందేహం లేదు, నిస్సందేహం. ఏ రోజున చేయాలి అని అంటే శుక్రవారం, ప్రతి శుక్రవారం రోజు కూడాను మనము లక్ష్మీ ఆరాధన ప్రత్యేకంగా చేస్తాం కదా. చేసే సమయంలో తులసి కోట దగ్గర, తర్వాత సింహద్వారం దగ్గర పసుపు రాసి గుమ్మానికి బొట్టు కుంకుమ అలంకరణ చేయటం, పుష్పాలను అలంకరించడం చేస్తాము. ఇక ధూపం ఎప్పుడు వేయాలి అని అంటే ప్రతి గురువారం, ప్రతి గురువారము ప్రతి ఆదివారము ఆ సింహద్వారానికి కనుక ఆ ధూపం వేస్తే చాలా తేడా మీరే మనకు చెప్తారు. అంత అద్భుతమైనటువంటి ఫలితం మనకు కలుగుతుంది.